ఫ్రెండ్స్ అందరికీ welcome back to my channel Anithasaradavlogs అండి. సో ఇవాళ వీడియో వచ్చేసి ఏంటి అంటే summer special ragi java friends. నాకు తెలిసినంత వరకు అయితే అందరూ రాగి జావా తీసుకుంటారు. తీసుకొని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో. మామూలుగా రాగులు తెచ్చి పట్టుకోవడం కంటే నేను చేసే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. వీడియో అయితే కంటిన్యూ అవుతుంటుంది, చూస్తూ ఉండండి. సో ఫస్ట్ అయితే 2 కేజీస్ రాగులు తీసుకున్నాను. ఆ తర్వాత హాఫ్ కేజీ ఏమో పచ్చజొన్నలు, ఇంకోటి హాఫ్ కేజీ ఏమో పెసర్లు అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత ఇంకా మూడింటిని ఒక పెద్ద గిన్నెలో, అంటే కడుక్కోవడానికి వీలుగా ఉండేలాగా పెద్ద గిన్నె అయితే తీసుకోండి. బేషన్ తీసుకున్న పెద్ద గిన్నె తీసుకున్నా మీకు ఈజీగా ఉంటుంది వాష్ చేయడానికి, ఎందుకంటే అందులో డస్ట్ అవి ఇవి చెత్త పైన ఉంటాయి కాబట్టి వాటర్ పోయంగానే పైకి తేలుతూ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? పెద్ద గిన్నె అయితే ఒకటి తీసుకోండి, వీలుగా కడుక్కునడానికి వీలుగా ఉండేలాగా. 2 కేజీస్ రాగులు, హాఫ్ కేజీ ఏమో పెసర్లు, హాఫ్ కేజీ ఏమో పచ్చజొన్నలు కూడా తీసుకున్నాము. మేము రాగి జావ చేసిన ప్రతిసారి ఈ మూడు కలుపుకొని అందులోనే కొంచెం వామ కూడా వేస్తాము. మిక్సీ పట్టే టైంలో మేము గిర్నీకి ఇస్తాము ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది 2 కేజీస్ రాగులు, ఇదో హాఫ్ అదో హాఫ్ ఉంది కాబట్టి మొత్తం 3 కేజీస్ అవుతుంది కదా, ఇంట్లో పట్టుకోవడానికి అవ్వదు. అందుకని చెప్పేసి అయితే మేము పిండి గిర్నీకి అయితే ఇచ్చేస్తాము. ఇంకా అక్కడైతే మా హస్బెండ్ పట్టుకొని తీసుకొస్తాడు. మార్నింగ్ ఇచ్చేస్తే ఆఫ్టర్నూన్ కల్లా వాళ్ళ పనులు చూసుకొని ఎప్పుడో అప్పుడు పట్టేసి మనకైతే ఇస్తారు ఫ్రెండ్స్. మేము మినిమం ఒక 15 టైమ్స్ అయితే మేము దాన్ని వాష్ చేస్తాం, ఎందుకంటే చాలా డస్ట్ వస్తుంటుంది. జాలి కూడా పట్టుకోండి, జాలి కూడా పట్టి మీరు వాష్ చేసుకోండి. మీరు ఎంతమంది ఉన్నారో దాని తగ్గట్టు అయితే మీరు క్వాంటిటీ తీసుకోండి. మేము నలుగురం, మా చిన్న బాబుతో సహా నలుగురం జావ తాగుతాం కాబట్టి, మేమందరం తాగుతాం కాబట్టి మినిమం 3 కేజీస్ అయితే పడుతుంది మాకు. 2 months 2.5 months అయితే ఈజీగా వచ్చేస్తుంది. మేము డైలీ కంపల్సరిగా మేమిద్దరం తాగకపోయినా పిల్లలకైనా కంపల్సరిగా మేము తాపిస్తాము. ఇంకా తర్వాత రాగులు అవన్నీ కడిగాం కదా 15 టైమ్స్. ఇంకా తర్వాత మొత్తం ఒకటి బస్తలాగా అయితే తీసుకోండి. చున్నీ అయితే తడి ఎక్కువ అంటే జల్దీ ఆరదు కిందంగా, అందుకని చెప్పేసి అయితే ఏదైనా బస్తాలాగా అయితే తీసుకోండి. బియ్యం బస్తా అయితే ఖాళీగా ఇంట్లో చాలా ఉంటాయి కదా, ఆ బియ్యం బస్తాలు ఏదైనా ఒక్కటి తీసుకోండి. తీసుకొని లైట్గా మంచిగా ఇట్లా నీట్గా అనేసి అయితే మీరు నీట్గా ఆరపెట్టేసుకోండి. అప్పుడు ఆ ఎండకి బాగా ఎండనివ్వండి, ఒక 3-4 డేస్ అయినా సరే. ఈ ఎండకి నాకు తెలిసినంత వరకు అయితే 3 డేస్ చాలా ఎక్కువ, చాలా మంచిగా ఆరిపోద్ది. మీరు ఎండేసిన ప్రతిసారి డైలీ ఏం చేస్తారంటే ఒకసారి ఇట్లా చేత్తో ఇలా ఇలా లైట్గా అన్నారనుకోండి పైనంగా, నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఎండబెట్టేసిన తర్వాత చేత్తోని అలా అనేసుకున్నారనుకోండి, కింద పైకి పైకి కిందికి వెళ్ళిపోతూ ఉంటుంది కాబట్టి ఫాస్ట్గా ఆరడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి మంచి టిప్ అయితే చెప్తున్నాను ఫ్రెండ్స్. ఏంటి అంటే మీరు కొంచెం తడిగా ఉండి మిక్సీ పట్టేసుకొని ఏదో హడావిడిలో చేసేసారనుకోండి, అది కొంచెం ఒక చుక్క తడిగా ఉన్నా సరే అండి, మీరు ఇంత చేసి వేస్ట్ అవుతుంది. అలా కాకుండా ఉండాలంటే ఓపిక్గా మనం ఓపిక్గా కూర్చొని అయితే ఈ ప్రొసీజర్ అంతా చేస్తూ ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే మంచి ఎండకి 3 డేస్ అయితే మీరు ఎండబెట్టుకోండి. మేము 3 డేస్ కూడా ఎండబెట్టేసిన తర్వాత ఇంకా దాన్ని మొత్తం మిక్సీ గిన్నెకి అయితే ఇచ్చేసాము. ఆ తర్వాత పిండి అయితే వచ్చేసింది ఫ్రెండ్స్. ఈ వీడియో కొంచెం ఈ క్లిప్ తీయడానికి కొంచెం టైం నాకు పిల్లలతో అవ్వలేదు, అందుకనే నీకు కొంచెం గ్యాప్ ఇచ్చి అయితే ఇస్తున్నాను ఫ్రెండ్స్ ఈ వీడియో. ఇంకా చూసారు కదా, మాకైతే హాఫ్ కంటే ఎక్కువనే వచ్చింది. నేను వీడియో తీసే టైంకి అప్పటికి చాలా వరకు కంప్లీట్ చేసేసినాం మేము, అందుకనే మీకు చూపించలేకపోయినాను. ఇంకా తర్వాత జావా ఎలా చేసుకోవాలనేది చెప్తుంటాను, చూస్తూ ఉండండి. ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నె తీసుకోండి. ఎంతమంది ఉంటారో అంతమంది అన్ని స్పూన్స్ అన్నట్టుగా నేను లెక్క పెట్టుకుంటాను ఫ్రెండ్స్. మేము నలుగురం కాబట్టి 4 స్పూన్ లెక్క మేము లెక్క పెట్టుకొని వేసుకుంటాము. ఇంకా ఆ రోజు మా హస్బెండ్ నాకు వద్దు అన్నందుకు 3 స్పూన్స్ అయితే వేసుకుంటున్నాను. మా ఇద్దరు పిల్లలకి నాకు ముగ్గురికి అయితే వస్తుంది. ఇంకా ఇప్పుడు చూసారు కదా, పిండి ఎన్ని స్పూన్స్ అంటే అన్ని స్పూన్స్ వేసుకొని ఉండలు ఉండలుగా లేకుండా మొత్తం కలిసిపోయేటట్టు అయితే కలుపుకోండి ఫ్రెండ్స్. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ ఇదంతా, కానీ ఈ పొడి మనం కలుపుకునేది డైలీ వండుకునేది మాత్రం చాలా ఈజీ అండ్ సింపుల్ ఉంటుంది.
మనం ఇది
తాగడం వల్ల కూడా మన బాడీలో ఉన్న హీట్ మొత్తము చలువనిస్తుంది ఫ్రెండ్స్, మన బాడీకి చలువనిస్తుంది. పిల్లలకి, చిన్న పిల్లల మంత్స్ బేబీ నుంచి ముసలి వాళ్ళ వరకు అందరూ తాగాల్సిన, ఖచ్చితంగా తాగాల్సిన జ్యూస్ అనుకోండి ఇది. కంపల్సరీగా అయితే తీసుకోండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఉండలు ఉండలుగా లేకుండా మాత్రం నేను మంచిగా నీట్గా ఇట్లా షేక్ చేసి అయితే పెట్టుకున్నాను, మంచి కలిపి అయితే పెట్టుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా ఇంట్లో కంటే పిండి గిన్నెకి ఇవ్వండి, ఎందుకంటే ఎక్కువ క్వాంటిటీ ఉంది కదా, ఇంట్లో మనం చేసుకోలేము, మన మిక్సీలు అనేటివి పాడైతాయి. నాకు ఒకసారి ఇలా అయ్యింది, అందుకని చెప్పేసి అయితే మీకు సజెషన్ ఇస్తున్నాను. ఆ తర్వాత ఇంకో గిన్నె తీసుకోండి, ఏదైతే మందంగా ఉండేది అయితే తీసుకోండి ఫ్రెండ్స్. ఎందుకు అంటే స్టీల్ గిన్నెల పల్చగా ఉన్న గిన్నెలు అయితే జల్దీ మాడడానికి అయితే కొంచెం టైం ఉంటుంది. రాగి జస్ట్ రాగులు అంటే మాత్రం ఒక 5-10 మినిట్స్లో అయిపోద్ది, కానీ జొన్నలు పెసర్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అవి ఉడకడానికి కొంచెం టైం పడుతుంది.
ఇందులో
సో అందుకని చెప్పేసి అయితే నేను ఇలా చెప్తున్నాను. మందంగా ఉండే గిన్నె అయితే తీసుకోండి ఫ్రెండ్స్. అందులో మీకు ఎన్ని కావాలో అన్ని వాటర్ అయితే పోసుకోండి. కావాలంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఫస్ట్ అయితే మీరు వాటర్ కొన్ని పోసుకొని అయితే చేసుకోండి. మధ్యలో కొన్ని కొన్ని వాటర్ అయితే యాడ్ చేసుకోవచ్చు. కొంచెం సాల్ట్ వేసి మసలబెట్టుకోండి వాటర్ని. అది మసిలిన తర్వాత ఇంకా ఏదైతే మనం ఇందాక మనం కలిపి పెట్టుకున్నాం కదా రాగి పిండి, ఇంకా అది కూడా అది కలుపుతూ వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఉండలు కట్టేస్తుంది, ఉండలు కట్టేస్తే ఇక చేసి కూడా ఆ రోజు వేస్ట్ అయిపోద్ది. ఇక్కడ కలుపుతూ ఈ చేత్తో కలుపుతూ ఆ చేత్తో అయితే పోసుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్. ఒక 2 మినిట్ 1 మినిట్కి ఒకసారి 2 మినిట్స్కి ఒకసారి కలుపుతూనే ఉండండి, లేదంటే ఉండలు కట్టిపోద్ది, వేస్ట్ అయిపోద్ది. ఓకేనా? ఇక్కడ చూసారు కదా, మంచిగా వచ్చేసింది.
ఏదైతే మనం కలిపి పెట్టుకుంది ఆ రాగి జావ అందులో పోసిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది. చిక్కబడుతున్నప్పుడే కొన్ని వాటర్ కూడా పోసుకోండి ఫ్రెండ్స్. నాకు ఎంత కావాలో నేను అంత తగినంత అయితే నేను కూడా పోసుకున్నాను. చూసారు కదా, వాటర్ ఎక్కువగా పోసారనుకోండి ఫస్టే ఏమైపోద్దంటే ఇంకా పొంగిపోతుంది, మొత్తం కింద పడిపోతుంది, వేస్ట్ అయిపోతుంది. ఏదైనా మనం ఏది వేస్ట్ చేయకుండా ఉండాలి కాబట్టి పొంగిపోతుంది. కొంచెం వాటర్ అనేది తక్కువ వేసుకుంటూనే మనం కలుపుకోవాలి, ఓకేనా? సో చూసారు కదా, మధ్యలో మధ్యలో అక్కడే ఉండి కలుపుకోండి ఫ్రెండ్స్, లేదంటే ఉండలు కడుతుంది, లేదంటే పొంగిపోతుంది, ఓకేనా? నేను 3 స్పూన్స్ పిండి వేసుకున్నాను కాబట్టి 1 గ్లాస్ అయితే వాటర్ అయితే పోసుకున్నాను ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా అక్కడే నించొని అయితే మీరు కలుపుతూ ఉండండి, మాడిపోకుండా. ఇంకా ఆ టైంలో మాడడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి బబుల్స్ వస్తున్నాయి కదా, సైడ్ ఎమ్మటి మధ్యలో బబుల్స్ వస్తున్నాయి కాబట్టి కొంచెం మాడనికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి ఇంకా అక్కడే ఉండి చూస్తూ ఉండండి. కలుపుతూ ఉంటే ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేశాను, నాదైతే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇందులో మీరు పెరుగు, పాలు ఎవరికి ఇష్టమైతే వాళ్ళు అలాగా అయితే చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే నా చిన్న కొడుకు 7 మంత్స్ ఉంటాడు, నేను 6.5 మంత్స్ నుంచే 6th month ending వచ్చినప్పటి నుంచి రాగి జావ అనేది నేను స్టార్ట్ చేశాను మా బాబుకి. 2-3 డేస్ చూశాను డైజెస్ట్ అవుతుందా లేదా అని, మంచిగా డైజెస్ట్ అయ్యింది. చెప్పాను కదా మీకు, నేను మిక్సీ పట్టే ముందు కూడా మేము కొంచెం అదేంది వామ వేసానని చెప్పేసి, సో దానివల్ల కూడా మంచిగా ఉంటుంది డైజెషన్కి. సో మా బాబుకి సపరేట్గా కొంచెం తీసాను మా చిన్న బాబుకి. ఆ తర్వాత ఇంకా అందులోనే కొంచెం 2 స్పూన్స్ పెరుగు కూడా వేసేసి ఇంకొంచెం సాల్ట్, ఫస్ట్ అయితే చిన్న బాబు తింటాడు కాబట్టి కొంచెమే సాల్ట్ వేసాను. ఇంకా లాస్ట్కి మేము తాగుతాం కాబట్టి దాని తగ్గట్టు అయితే మేము పెట్టుకున్నాము, ఎంత కావాలంటే అంత సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆ తర్వాత చూసారు కదా, మనం తాగేది మాత్రం నేను ఇంత కొంచెం వాటర్ వాటరిష్గానే ఇస్తాను. పిల్లలకైతే కొంచెం గట్టిగానే తాగిపోయడానికి కష్టంగా ఉంటుంది కాబట్టి నేను అలా తాపిస్తాను. మా బాబుకైతే పెరుగు అయితే ఏం వేయకుండా అయితే తాగిపిస్తాను. అలా ఎవరైతే తాగని వాళ్ళు ఉంటారో ఈ వీడియో అయితే వాళ్ళకి షేర్ చేయండి, హెల్త్కి అయితే చాలా మంచిది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Bye friends, thanks for watching my channel.